నమస్తే, welcome to Meetho Saritha. ఈరోజు నేను చాలా హెల్త్కి ఉపయోగపడే బ్రేక్ఫాస్ట్ ఒకటి చెప్తున్నాను. ఇది చాలా సింపుల్ అండ్ వెరీ ఈజీ. నాకు తెలిసి చాలామందికి తెలిసే ఉంటుంది, బట్ అయినా కూడా ఒకసారి గుర్తు చేద్దామని ఈ రెసిపీ అయితే చేస్తున్నాను. మనం రాత్రి అన్నం తినగా మిగులుతుంది కదా, ఆ అన్నాన్ని అయితే వేస్ట్గా పడేయొద్దు. పడేయకుండా ఇలా అన్నాన్ని ఇలా విడతీసుకోవాలి. విడతీసుకొని ఇందులో అన్నం క్వాంటిటీని బట్టి ఉప్పు యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు యాడ్ చేశాను. దీంట్లోకి నేను సరిపడా పెరుగు తీసుకుంటున్నాను. ఒక కప్పు దాకా పెరుగు తీసుకున్నాను. మనం తీసుకునే క్వాంటిటీని బట్టి పెరుగు కూడా యాడ్ చేసుకోవాలి. సరిపడా పెరుగు అయితే తప్పకుండా యాడ్ చేసుకోవాలి. ఇలా పెరుగు వేసుకొని సరిపడా నీళ్ళు కూడా వేసుకొని అన్నాన్ని అయితే బాగా పిసుకుతూ కలుపుకోవాలి. ఈ రెసిపీలోకి అయితే వాటర్ చాలా పడతాయి. సరిపడా అన్నాన్ని అయితే ఇలా కలుపుతూ రెడీ చేసుకుందాము. చూడండి, నేను ఇప్పుడు ఒక 2 పచ్చిమిర్చి ఇలా చుంచి పెట్టుకున్నాను. అలాగే ఒక చిన్న ఆనియన్ని కూడా కట్ చేసుకొని ఈ రెండు కూడా ఈ అన్నంలోకి వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి అంతా కలిసేటట్టు కలుపుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఇలా విడదీసుకుంటున్నాను. ఇవి ఇలా లేయర్ లేయర్గా ఉంటే తినేటప్పుడు చాలా బాగుంటాయి. మళ్ళీ వాటర్ పోస్తున్నాను. నేను చెప్పాను కదా వాటర్ అయితే చాలా పడతాయి. నేను ఇప్పుడు ఒక మట్టి పాత్ర తీసుకున్నాను. ఇది నేను సమ్మర్ అంతా కూడా యూజ్ చేస్తాను. నేను కలుపుకున్న పెరుగన్నం మొత్తం కూడా ఈ మట్టి పాత్రలోకి వేసేస్తున్నాను. చూడండి, మొత్తం కరెక్ట్గా ఈ గిన్నె నిండింది. ఇప్పుడు మూత పెట్టేసుకొని నేను ఈ నైట్ అంతా ఇలాగే వదిలేస్తాను. పడుకునేటప్పుడు ఇది చేసుకుంటాను అనమాట. ఇలా వదిలేస్తాను మూత పెట్టేసి. ఇప్పుడు ఇంకా మార్నింగ్ మూత తీసి చూస్తున్నాను. చూడండి ఎన్ని వాటర్ వేసామో, బట్ వాటర్ అంతా అయితే ఇంకిపోయింది. కరెక్ట్గా కన్సిస్టెన్సీలో అయితే ఉంది ఈ రైస్. ఎంత బాగుంది చూడండి, చూడ్డానికే చాలా ఎమ్మీగా అనిపిస్తుంది. పచ్చిమిర్చి ఆనియన్ పైనకి తేలి చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. చూడండి ఎంత బాగుందో. ఇది చాలా మంచి హెల్ప్ఫుల్ చేసే రెసిపీ. గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళైనా సరే, ఈవెన్ gut హెల్త్ని ఇంప్రూవ్ చేసుకోవాలంటే మాత్రం ఈ రెసిపీ తప్పకుండా తినాల్సిందే. ఇలా ఫర్మెంటెడ్ ఫుడ్ అనేది gut హెల్త్కి చాలా హెల్ప్ చేస్తుంది మనకి. ఇది ఎండాకాలాన్ని అయితే ఈ బ్రేక్ఫాస్ట్తో తప్పకుండా బీట్ చేయొచ్చు. మధ్యాహ్నం వరకు కూడా మనకు మళ్ళీ ఆకలి వేయదు. ఇంకోటి దాహం అనేది చాలా తగ్గుతుంది. ఎంతో చలువ చేస్తుంది ఇది తింటే. కడుపులో ఎలాంటి మంటలు, అల్సర్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ఈ ఫుడ్ని తీసుకోవచ్చు బ్రేక్ఫాస్ట్గా. ఆయిల్ ఫుడ్స్ని అవాయిడ్ చేసి ఇది బ్రేక్ఫాస్ట్గా తీసుకొని చూడండి, డెఫినెట్గా మీ హెల్త్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఇది ఇప్పటి రెసిపీ కాదండి, ఒకప్పటి తాత ముత్తాతలు తిన్నప్పటి రెసిపీ ఇది. మళ్ళీ ఒకసారి మీకు గుర్తు చేద్దామనే నేను ఇది చేస్తున్నాను. అండ్ that మేమైతే సమ్మర్ అయితే మోస్ట్ ఆఫ్ the time ఇదే బ్రేక్ఫాస్ట్ని మేము ప్రిఫర్ చేస్తాం మా ఇంట్లో.
ఎందుకంటే ఇది చాలా చలువ చేస్తుంది అండ్ యూనిక్ రెసిపీ ఇది. మీకు ఈ రెసిపీ నచ్చితే కనుక నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీరు తప్పకుండా ట్రై చేసి కమెంట్స్లో పెట్టండి మీ హెల్త్ ఎలా ఉందనేది. చాలా మంచి యూనిక్ రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. Thank you for watching. Signing off, Saritha Srikanth.